హలో! ఈ సండే మా అమ్మ మమ్మల్ని జొన్న రొట్టెలు చేసే సౌండ్‌తోనే నిద్ర లేపేసిందనమాట. మేము లేసేసరికి జొన్న రొట్టెలన్నీ రెడీ చేసి, నేను కాస్త ఒట్టి రొట్టె అడుగుతానని దాన్ని వేడికి ఒట్టిగా అవుతుందని దాన్ని స్టవ్ పైన పెట్టేసి మిగతా వంట ప్రిపరేషన్స్ చేసేస్తుంది. నేనేమో అప్పుడే నిద్ర లేసి ప్రశాంతంగా ఒక కప్పు టీ తాగేసి ఏదన్నా మూవీస్ చూద్దామని ప్లాన్ వేసాను. కానీ ఈలోపు ఎలాగో మా అమ్మ ఏదో స్పెషల్ చేయబోతుంది కదా అని వీడియో తీసుకొని అప్లోడ్ చేద్దామని కూడా డిసైడ్ అయిపోయి కిచెన్లోనే గడిపేశాను అనమాట సగం సండే. మా అమ్మ ఈ గోంగూర కట్ చేస్తూ చెప్తుంది ఎలా వంట చేయాలా అని నాకు నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. కానీ మనం తినడానికి తప్ప వంట అంటే పెద్దగా పనికిరాదు కదా. ఈ కుక్కర్ని చూసినప్పుడల్లా నాకు అది ఎక్కడ పేలుతుందా అని భయం వేస్తుంది. బై the way, ఆ కుక్కర్లో మటన్ పెట్టిందమ్మ. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ గోంగూర ఫ్రై చేసి అందులో వేస్తుంది అనమాట. లాస్ట్ సండే నేను కొంచెం వెరైటీగా ఉంటుందని గోంగూర మటన్ ఆర్డర్ చేసుకున్నా. గోంగూర మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా అనమాట బయట నుంచి. నాకు అది చాలా నచ్చింది ఆ ఫ్లేవర్. అందుకనే ఇంకా అది ఇంట్లో కూడా చేయొచ్చు, రెస్టారెంట్ కన్నా బాగా చేస్తానని ఇంట్లో గోంగూర మటన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది ఈసారి. సో గోంగూర ఫ్రై చేసి అది బాయిల్ అయిన మటన్లో మళ్ళీ వేసి దాంట్లో కూడా కొంచెం సేపు కుక్ చేస్తారంట. సో నాకు కొంచెం కుకింగ్ టిప్స్ చెప్తూ చెప్తూ వంట చేస్తుంది మా మమ్మీ. ఒక సండేస్ అంటే చిన్నప్పుడు అబ్బా హాయిగా సండే లేట్గా లేసి, మా ఇంట్లో లేట్ అంటే 6:37 అనమాట.
చూసినప్పుడల్లా ఏది పేలుతుందా అని భయం.
సో ఆ టైంకే లేచి మా నాన్న చికెన్ షాప్కి వెళ్తుంటే మా నాన్న వెనకాలే నేను వెళ్ళేదాన్ని. చికెన్ తీసుకొని రిటర్న్ వస్తూ మా నాన్నని కాకాపట్టి మా అమ్మ ఇంట్లో ఎంత మంచి టిఫిన్ చేసిందన్నా వినకుండా బయట హోటల్ దగ్గర టిఫిన్ అడిగేదాన్ని. అది ఇంటికి తీసుకొచ్చి హాయిగా టిఫిన్ చేసి బయట ఆడుకోవడానికి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. మళ్ళీ లంచ్ టైం వరకు ఇంటి వైపు చూసేదే లేదు. లంచ్ టైం అవ్వగానే ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి టీవీలో మంచి మూవీ వస్తుంటే పెట్టుకొని మా అమ్మ చేసిన చికెన్ రైస్ మా నాన్న కలిపి తినిపిస్తూ ఉంటే హాయిగా అవి తింటూ మళ్ళీ కాసేపు రోజంతా ఆడుకొని వస్తాం కదా, తినంగానే ఒక మంచి నిద్ర వస్తుంది. ఓ 2-3 గంటలు హాయిగా ఒక పవర్ నాప్ లాంటి స్లీప్ వేసి లేసేవాళ్ళం. మళ్ళీ ఆట డ్యూటీ ఎక్కేవాళ్ళం అనమాట. మండే వస్తుందన్న భయం నైట్ అయితే కానీ తెలిసేది కాదు హోంవర్క్ గురించి. అవైతే పర్ఫెక్ట్ సండేస్. ఇప్పుడు నెక్స్ట్ డే వర్కింగ్ డే అన్న ఒక్క బాధతో సండేలో ఉన్న రిలాక్సేషన్ కూడా పోతుంది. ఎలాగైతే వంట చేస్తూ మా అమ్మ నన్ను ఫ్రిడ్జ్లోంచి ఏదో తీసుకురమ్మంది. ఫ్రిడ్జ్లో ఓపెన్ చేయంగానే ఈ బిర్యానీ డబ్బా కనిపించింది అనమాట. ఒక్క సెకండ్ అబ్బా మళ్ళీ ఎవరు బిర్యానీ ఆర్డర్ చేశారా అనుకున్నా. కానీ అది తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఓపెన్ చేస్తే తెలిసింది ఏంటంటే దాంట్లో ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అమ్మ వాళ్ళకి ఎన్ని వస్తువులున్నా సరిపోవు, మళ్ళీ ఇంట్లోకి ఏదో ఒక కొత్త డబ్బా వస్తే దాన్ని కూడా వాడేస్తారనమాట. Optimal use of resources. So అది.
అనుకున్న. కొత్తగా అంబాజీపేట బ్యాండ్ మేళమా ఏదో మూవీ వచ్చింది, రివ్యూస్ అదిరిపోయాయి. సో అది చూద్దాం అనుకున్నా. ఎనీవే ఈలోపు వంట అయితే అయిపోయింది. నెక్స్ట్ తినే పని ఉంది. అలా జొన్న రొట్టెలు గోంగూర మటన్ టేస్ట్ చూద్దామని టేస్ట్ చేశాను. గోంగూర మటన్ అయితే చాలా మంచి కుదిరేసింది, కానీ ఇది రైస్లో ఇంకా బాగుంటుందేమో అని నా ఒపీనియన్. మీకేమనిపిస్తుందో నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ జొన్న రొట్టెలు మీరు యాజ్ అ స్పెషల్ ఐటమ్ తింటారా సండేస్ are రెగ్యులర్గానా? సో